నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చేదులేని కాకరకాయ ఉల్లికారం అండి. చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదండి. ఒక్కసారి ఇలా సింపుల్గా తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది ఉట్టి దాంతో అయినా తినొచ్చు, లేదంటే పప్పు సాంబారు రసం వీటిల్లోటి ఒక్కొక్క ముక్క నంజుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. నేను తెల్ల కాకరకాయలు తీసుకున్నాను, అంటే కొన్నిసార్లు మాత్రమే దొరుకుతాయి, ఎప్పుడు దొరకవు. ఇవి కొంచెం చేదు తక్కువగా ఉంటాయి అన్నమాట. సో నేను తెల్ల కాకరకాయలు తీసుకున్నా ఒక హాఫ్ కిలో. ఇవి నీట్గా కడుక్కోవాలి. ఇంకా మనం పైన పొట్టు ఏం తీయక్కర్లేదు. ఒకసారి నీట్గా కడుక్కొని ఒకటికి రెండు సార్లు కడుక్కొని సైడ్స్కి తీసేసుకొని ముక్కలు ఇవి చూడండి, మీడియం ముక్కలు, మరి చిన్నగా కాకుండా అలాగని పెద్దగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఉల్లికారం స్టఫింగ్ చేస్తున్నాం కాబట్టి ముక్కలు ఈ మాత్రం ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దాని లోపల ఉన్న కండంతా తీసేసేయాలి. ఇలా చాక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. మీరు మామూలు కాకరకాయలకైనా సేమ్ అండి, ఇలాగే మామూలు కాకరకాయలైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం మందంగా ఉంటాయి. అన్నీ ఇలా తీసుకొని ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. మనం ఇంకా ఉప్పులో నానబెట్టక్కర్లేదు, ఏమీ లేదండి. ఇలా తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను వేసి ఈ గరిటెతోటి ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసుకోండి. మీరు కావాలంటే దీన్ని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. వీటిని నేను డీప్ ఫ్రై చేయట్లేదు, అంత ఆయిల్లో వేస్ట్ ఎందుకనేసి ఇట్లా మామూలు ఫ్రై చేసుకున్న బాగుంటాయండి. మనకు కొంచెం బాగా ఫ్రై అయితే సరిపోయిద్ది అనమాట. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మంట సిమ్లో పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మొత్తం బాగా మంచిగా కాకరకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మొత్తం ఇలాగ మనం ఇలా నొక్కితే సాఫ్ట్గా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ముక్కలు. ఈ వైట్ కాకరకాయలు కొంచెం మగ్గడానికి ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటాయి. సో ఇవన్నీ ఇలా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని మంచి ఈ పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని, హైలో పెట్టుకుని మాడిపోయింది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చింది కదా. ఇలా మంచి కలర్ వచ్చినప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక రెండు మీడియం సైజు రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకో సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలు అందులో వేసుకోవాలి. ఉల్లికారం కాబట్టి కొంచెం ఉల్లిపాయ ఎక్కువే ఉండాలి. మీరు కాకరకాయలు తక్కువ అయితే కొంచెం తక్కువ తీసుకొని అందులోనే కొంచెం కొంచెం చింతపండు వేసుకొని ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పొట్టు తీయకుండా అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అందులోనే కొంచెం గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు, చింతపండు, వెల్లుల్లి, కరివేపాకు మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. మంట సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు.
ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలను తీసి పక్కన పెట్టుకోండి. ఇవి కూడా ఈ ఉల్లిపాయలు, ఈ శనగపప్పు ఇవన్నీ కొంచెం చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత కారం వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నా, మీ కారంకు తగ్గట్టు వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు ఇవి వేసుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయ ముక్కలలో ఈ స్టఫింగ్ పెట్టుకోవాలి. మొత్తం నిండుగా పెట్టేసుకోవాలండి. అన్ని ముక్కలకి ఇలాగ మొత్తం స్టఫింగ్ అంతా నిండుగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకు పేస్ట్ కొంచెం మిగిలితే అది అలాగే పక్కన ఉంచేసుకోండి. కొంచెం మనకు వెల్తిగా పెట్టామంటే కొంచెం తినేటప్పుడు కాకరకాయ ముక్కలు మీకు నిండుగా వద్దనుకుంటే కొంచెం వెలితిగా అయినా పెట్టుకోవచ్చండి. ఇంకా చిన్నవే కాబట్టి నిండుగా పెట్టుకుంటే మనకు బాగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. ఇలా అన్ని పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఫ్రైకి కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. వేసుకున్న తర్వాత మనం మనం ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాకరకాయ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ అందులో వేసేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన స్టఫింగ్ అంతా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. కల్ లేదంటే అడుగంటి పోయిద్ది. మంట సిమ్లో పెట్టుకొని చూడండి, ఇలా కలుపుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి మనకు మిగిలింది కదా పేస్ట్, ఆ పేస్ట్ అందులో వేసేసుకోవాలి. మీకు ఎంత సరిపడా కావాలో అంత వేసుకోండి. వేసుకుంటే పేస్ట్ ఎక్కువ వేసుకుంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం డైరెక్ట్ అలాగైనా తినేసేయచ్చు అనమాట, సాంబార్ అలా లేకపోయినా. ఇలా వేసుకొని ఆ పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మీరు కలపకుండా అలాగే ఉండిందంటే మాడుతుందండి. బాగా కలుపుకుంటేనే సరిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. ఇలా చేసుకున్నామంటే చేదులేని కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనం ఒక్కసారి చేసుకున్నామంటే ఇంకా ముక్కలు ముక్కలుగా తినేస్తారండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంకా తినేస్తారనమాట. అందులో ఈ వైట్ కాకరకాయ అనేది అస్సలు చేదు ఉండదన్నమాట, చేదు ఉన్నదండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనకు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఉల్లికారం కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. Compulsory ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.